Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి 1,00,000 మంది ముస్లింలు వెళ్ళబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి సార్. అంటే ముస్లిం నాయకుడే స్పందించి వక్ఫ్ బిల్లుకు చంద్రబాబు నాయుడు గారు మద్దతు తెలిపారు, అందుకే మేము 1,00,000 మందితో వెళ్తున్నామని చెప్పినట్టుగా కూడా చెప్తున్నారు. మరి ఈ వక్ఫ్ బిల్లు ఏదైతే ఉందో దీనికి మద్దతు తెలపడం చంద్రబాబు నాయుడు గారికి చాలా డ్యామేజ్ చేసింది ముస్లింల పట్ల అని కూడా అంటున్నారు. మరి ఇది ఎటువైపు వెళ్ళే ఛాన్స్ ఉంది, దీనికి మీరేం చెప్తారు సార్?
వక్ఫ్ బిల్లు గురించి ఇప్పటికి కూడా వివాదాలు ఆగట్లేదు. అటు వెస్ట్ బెంగాల్లో చాలా పెద్ద ఎత్తున అల్లర్లు కూడా జరుగుతున్నాయి. నిన్న కూడా మేము మమతా బెనర్జీ అప్పీల్ చేసింది. సో ఒక పక్క అక్కడ చాలా తీవ్రమైన అల్లర్లు జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా ముస్లిం సంఘాలు AMPLM అంటే All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు, ఆందోళనలు చేస్తున్నారు. మ్యాక్సిమం పీస్ఫుల్గానే చేస్తున్నారు. కానీ ఒక వెస్ట్ బెంగాల్లో మాత్రమే అల్లర్లకు కూడా దారితీసింది పరిస్థితి. మరోవైపు అది సుప్రీంకోర్టులో కూడా పెండింగ్లో ఉంది. సుప్రీంకోర్టు కొన్ని ప్రశ్నల్ని గవర్నమెంట్ని అడిగింది. ప్రధానంగా మీరు ముస్లిం ఈ వక్ఫ్ ఆస్తుల్లో బోర్డులో నాన్ ముస్లింలని పెడుతున్నారు కదా, హిందూ బోర్డులలో కూడా అట్లా ఎక్కడైనా నాన్ హిందువులు ఉన్నారా అనే ప్రశ్న అడిగింది. దానికి ఆన్సర్ ఇవ్వడానికి 1 మంత్ టైం అడిగారు వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్. సో దాంతో 5 నెలల పాటు ఇది స్టే ఆర్డర్ ఇస్తున్నామని పెట్టేసింది. దీంతో ఏం చేస్తుంది బీజేపీ, సుప్రీంకోర్టుని ఇండైరెక్ట్గా బెదిరించే దానికి రంగంలోకి దిగింది. ఆయన జగదీప్ ధన్కర్ వైస్ ప్రెసిడెంట్, ఆయనైతే డైరెక్ట్గానే సుప్రీంకోర్టు మీద అటాక్ మొదలుపెట్టాడు. అది డైరెక్ట్గా ఒక బిల్లు మీద కాకుండా గవర్నర్ విషయంలో, బిల్లులో పెండింగ్ విషయంలో సుప్రీంకోర్టు మొన్న ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు రాష్ట్రపతికి కూడా 3 నెలల కంటే ఎక్కువ బిల్లుల్ని తన దగ్గర పెట్టుకునే అధికారం లేదు అనేది సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. ఎప్పుడైనా సుప్రీంకోర్టు ఈ విషయాల్లో ఎంటర్ అవ్వచ్చా లేదనేది కొన్నిసార్లు ఏమవుతుందంటే ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని కొన్నిసార్లు ఎంటర్ అవుతుంది. ఇప్పుడు ఎందుకు ఈ గవర్నర్ల విషయంలో ఎంటర్ కావాల్సి వచ్చింది? 2 ఏళ్ళు 3 ఏళ్ళు గవర్నర్లు బిల్లులు ఆపేసి దాదాపు 10 బిల్లుల్ని తమిళనాడులో ఆపారు, ఇక్కడ కూడా చాలా బిల్లులను ఆపారు. ఇలాగా ఆ రాష్ట్రంలో ఫంక్షన్ కానికుండా గవర్నర్లు అడ్డుకుంటున్నప్పుడు దాన్ని రాష్ట్రపతి కూడా ఖండించకపోయినప్పుడు సుప్రీంకోర్టు రంగంలో ఎదగాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషన్ బేస్ చేసుకొని కాన్స్టిట్యూషన్ని ఇంటర్ప్రిట్ చేస్తుంది. సుప్రీంకోర్టు ఇంటర్ప్రిట్ చేసి కాన్స్టిట్యూషన్లో ఉన్న 142, 143 ఈ ఆర్టికల్స్ బేస్ చేసుకొని గవర్నర్ల పరిధి ఏంటి, ఈమె మన రాష్ట్రపతి పరిధి ఏంటి అనేది చెప్పింది. దాని మీద డిస్కస్ చేయొచ్చు, కానీ దానికి అసలు సుప్రీంకోర్టుకి ఎవరిచ్చారు, సుప్రీంకోర్టు మీద తీవ్రమైన కామెంట్లు ఒక ఉపరాష్ట్రపతి చేయడం అనేది ఒక రకంగా ఫస్ట్ టైం ఇది. అంటే ఉపరాష్ట్రపతి దగ్గర చేయించి బీజేపీ సుప్రీంకోర్టుని కంట్రోల్ చేస్తుందా? ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో ఉండే అన్ని అత్యున్నత సంస్థలన్నీ కూడా బీజేపీ కంట్రోల్లోకి వెళ్ళిపోయినాయి. ఇట్లు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు, సిబిఐలు, ఈడీలు, తర్వాత ఎన్ఐఏలు ఇవన్నీ వెళ్ళిపోయినాయి. అట్లాగే చాలా రాష్ట్రాల్లో గవర్నర్లంతా వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, ఇంక్లూడింగ్ ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్తో సహా. ప్లస్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంది. అంటే ప్రతి వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది. ఒక న్యాయ వ్యవస్థలో అది కూడా సుప్రీంకోర్టు కొంతవరకు ఇబ్బంది పెడుతుంది, దాన్ని కూడా వాళ్ళు సహించలేకపోతుంది బీజేపీ. దీన్ని అడ్డుకోవాలని ట్రై చేస్తుంది. ఈ నేపథ్యంలో ఒక బిల్లు ప్రమాదంలో పడుతుందా? ఎందుకంటే బిల్లు అయింది కానీ చట్టంగా మారలేదు. చట్టంగా మారాలంటే సుప్రీంకోర్టులో క్లియరెన్స్ రావాల్సిందే, ఎందుకంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు కాబట్టి. అది రాజ్యాంగం, ఏ బిల్లు అయినా రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రాజ్యాంగం అల్టిమేట్. రాజ్యాంగానికి విరుద్ధమైన బిల్లు నేను తెస్తాను, నేను చట్టంగా మారుస్తాననే అధికారం పార్లమెంటుకి కూడా లేదు. రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిందే. అప్పుడు ఒకవేళ రాజ్యాంగాన్ని అమలు చేయకపోతే అప్పుడు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం 7 మందితో ఎంతమందితో ఏర్పాటు అవుతుంది, 5 మంది కావచ్చు, 7 మంది కావచ్చు. రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు అయ్యి ఈ బిల్లు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందా, రాజ్యాంగానికి లోబడి ఉందా, అనుకూలంగా ఉందా అనేది నిర్ణయిస్తుంది. దాన్ని బట్టి బిల్లు కూడా చట్టం కాకుండా ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముస్లింల ఓట్లు కొంతవరకు జగన్ దగ్గర నుంచి ఇటు చంద్రబాబుకి ట్రాన్స్ఫర్ అయినాయి మొన్న ఎలక్షన్లో. ఈ చంద్రబాబు కూడా అనేక హామీలు ముస్లింలకి ఇచ్చారు. వక్ఫ్ బిల్లులో అవన్నీ కూడా అప్పుడు కూడా ఆయన నేను వక్ఫ్ బిల్లును పాస్ కానీను, నేను అడ్డుకుంటాను, మీకు అన్యాయం జరగనివ్వనని హామీ ఇచ్చారు. ఆ హామీని నమ్మారు. కానీ ఈయన అవేమీ చేయలేదు. చేయకపోగా నేనేదో సవరణలు చెప్పాను, వాళ్ళు చేశారు అంటున్నాడు. ఆ సవరణలు ఏమి పెద్ద ఇంపార్టెంట్ సవరణలు కావు. ముస్లింలు ప్రధానంగా ఏది వ్యతిరేకిస్తున్నారు? ముస్లిం బోర్డులో నాన్ ముస్లిం ఉండడం అనేది కరెక్ట్ కాదు. అట్లాగే ముస్లిం ఆస్తులకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే అధికారం గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతుంది. డిస్ప్యూట్లు కానీ మిగతా విషయాలంతా కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. దానివల్ల ముస్లిం మత సంస్థలకి వాళ్ళ ఆస్తుల మీద కంట్రోల్ ఉండదు. ఇప్పటికే ముస్లిం ఆస్తులు చాలా వరకు వేరే వాళ్ళు ఆక్యుపై చేసేసుకున్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు మన Andhra Pradesh Waqf board chairman SK Aziz నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, దాదాపు ఆంధ్రప్రదేశ్లో 50% ఈ వక్ఫ్ ఆస్తులు ఆక్రమణకు గురైనాయి, అవి మేము మళ్ళీ తిరిగి మేము పొందలేకపోతున్నాం అని ఆయన కొన్ని లెక్కలు కూడా చెప్పాడు. మొత్తం 3502 వక్ఫ్ సంబంధించిన సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. దీనికి సంబంధించి 65,783.8 ఎకరాలు వీళ్ళ కంట్రోల్లో ఉంటే అందులో 31,594 ఎకరాలు ఆక్యుపై చేసేసుకున్నారు. అంటే దాదాపు 50% పైనే ఆక్యుపై చేసేసుకున్నారు అనేది ఆయన చెప్పాడు. ఇది ఓవరాల్గా 1500 భవనాలు కూడా ఉన్నాయనేది ఆయన చెప్తున్నాడు. సో ఈ నేపథ్యంలో అంటే దీంట్లో మసీదులు ఉన్నాయి, దర్గాలు ఉన్నాయి, మదరసాలు అంటారు, వాళ్ళ స్కూల్స్ ఉన్నాయి, అనేక విద్యా సంస్థలు ఉన్నాయి, చారిటబుల్ సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ పేద ముస్లింలకు ఉపయోగపడేదానికి మేము చేస్తుంటే ఇవన్నీ ఆల్రెడీ ఆక్యుపై చేసుకుంటే ఈ బిల్లుల వల్ల ఈ ఆస్తులన్నీ కూడా పోతాయి అనేది వాళ్ళ ప్రధానమైన ఆరోపణ. ఈ క్రమంలో నిన్న అనేక ముస్లిం సంఘాలు గుంటూరులో సమావేశమైనాయి. గుంటూరులో సమావేశమై వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ మైనారిటీ హక్కుల యాక్టివిస్టు అడ్వకేటు బషీర్ అహ్మద్ ఆయన మీడియాకి చెప్పాడు. ఆయన ఏం చెప్తున్నాడు, మేము 1 లక్ష మంది వెళ్ళి చంద్రబాబుని కలుస్తాము, చంద్రబాబుని మేము గట్టిగా ఒత్తిడి చేస్తాము, ఈ బిల్లుని చట్టంగానే కూడా అడ్డుకోవాలి చంద్రబాబు అనేది వాళ్ళు ఒక రకమైన అల్టిమేటం లాగా ఇచ్చారు. లక్ష మామూలుగా అయితే 1,00,000 మంది ఎందుకు వెళ్ళాలి, ఎవరో 10 మంది వెళ్ళి ఇవ్వచ్చు. కానీ 1,00,000 మంది వెళ్ళడం అంటే ఏంటి, చంద్రబాబు మీద తీవ్ర ప్రెజర్ని క్రియేట్ చేయాలనేది ముస్లిం సమాజం భావిస్తున్నట్టుగా అర్థమవుతుంది. నేషనల్ వైడ్గా కూడా ముస్లిం సమాజం చంద్రబాబు మీద, ఇటు నితీష్ కుమార్ మీద వాళ్ళిద్దరు ద్రోహులని మాట్లాడుతున్నారు. ఓవైసీ కూడా చంద్రబాబు ముస్లింలకు ద్రోహి, ద్రోహం చేశాడు చంద్రబాబు, మేము నిన్ను గుర్తుపెట్టుకుంటాం, చరిత్రలో మర్చిపోమని ఓవైసీ కూడా హెచ్చరించాడు. చాలామంది All India Muslim Personal Law Board members వాళ్ళ నాయకులు కూడా చంద్రబాబును కూడా తీవ్రంగా ఇది విమర్శించారు. ఎందుకంటే చంద్రబాబు అనుకుంటే ఈ బిల్లు అసలు పాస్ అయ్యేది కాదు, ఆగిపోయేది. కానీ చంద్రబాబు అనుకోలేదు. ఎందుకంటే చంద్రబాబు మోడీకి యాంటీగా మాట్లాడే పరిస్థితి లేదు. కాకపోతే చంద్రబాబు లక్ ఏంటంటే ఇటు జగన్ కూడా ఈ బిల్లుకి సంబంధించి గట్టిగా లేడు.